Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు అనమాట. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. పే రీడింగ్ ఉంటుంది, దయచేసి కాల్ చేయొద్దు. అండ్ అలాగే ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ అండి, సో పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? మరి చూద్దామండి ఈ రోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారు universe. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి universe? Please universe guide me. Five of swords అండి, Ace of Wands, Knight of Wands, Nine of Pentacles, Ace of Swords, Four of Cups, Five of Wands, Nine of Wands, Ten of Cups, Eight of Swords అన్నమాట. బాటమ్ ఆఫ్ the deck ఏం కార్డ్ వచ్చింది? The fool card అండి. ఓకే, ఇది ఇక్కడ పెట్టేస్తాను. అండ్ అలాగే ఈరోజు కొన్ని ఎనర్జీస్ నుంచి తీసుకుంటాను. ఎనర్జీస్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి?
Hostilities, the world, rest and rejuvenation, caring connection, journey, women holding a coin. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి the thinking man. And ఇక్కడ మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం చూస్తాం. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు ఈరోజు రీడింగ్లో చూద్దాం. రీడింగ్ లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ క్లైమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి. ఓకేనా? మీ spirit angels guidance, you are here ready, peaceful resolution in the near future, remain positive. Okay అండి, చాలు కార్డ్స్ అయితే. There is something better bottom of the deck ఉంది. ఓకే, ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి అంటే, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీరు యాక్షన్ తీసుకునే టైం అని చెప్పొచ్చు అనమాట. అంటే మీరు దేని గురించి అయితే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో, నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారో ఇది మీకు కరెక్ట్ టైం అని చెప్తున్నారనమాట. మీరు ఏం చేయాలి అనుకున్నా ఇదే మీకు కరెక్ట్ టైం. ఈ పర్సన్ విషయంలో మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, లేదా ఈ పర్సన్తో మాట్లాడాలి అనుకుంటున్నారా, లేదా ఈ పర్సన్ గురించి చాలామంది మేనిఫెస్టింగ్ చేయాలి కానీ జరగడం లేదు అంటే విజువలైజేషన్ చేయాలంటే మీకు మంచి టైం అని చెప్తున్నారండి. ఓకే, అంటే మీరు చాలామంది మీ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు అనే విధంగా మీ పర్సన్ విషయంలో పాజిటివ్గా మాత్రమే ఉండండి. మీ మైండ్ ఎప్పుడూ పీస్ఫుల్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఈ పర్సన్ గురించి ఎప్పుడూ నెగటివ్గా ఆలోచించకండి. మీకు మీ పర్సన్ కావాలి అనుకుంటే నెగటివ్ వేలో అస్సలే ఆలోచించకండి అని ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీ కేరింగ్ కనెక్షన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ ఉంది. కానీ కొంతమంది ఈ పర్సన్ హర్ట్ అయ్యే విధంగా మాటలు కుచ్చుకుంటాయి మనసుకి, ఆ విధంగా మీరు మాట్లాడుతున్నారనమాట. కొంతమంది అండి, అందరికీ నేను చెప్పడం లేదు, మేబీ కొంతమంది మాట్లాడుతున్నారు అలాగా. మీ పర్సన్ తను ఎంత తప్పులు చేస్తా కూడా ఉండొచ్చు, తను గుడ్ పర్సన్ కాకపోయి ఉండొచ్చు, కానీ మీ పర్సన్ మీకు కావాలి అని చాలామంది మీరు నిరీక్షిస్తున్నారు.
సో అలాంటప్పుడు మీరు మీ పర్సన్ గురించి నెగెటివ్ మాట్లాడకండి. సో పర్సన్ విషయంలో ఎప్పుడు పాజిటివ్గానే ఉండండి. మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. చాలా మటుకండి ఈ ఇయర్ లోపలే మీరు మీ పర్సన్ని కలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మీకు మీ పర్సన్కి మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. అసలు మీరిద్దరు కలవలేరు, ఇంకా లైఫ్లో మీరిద్దరు కలిసి ఉంటారు అనే ఆ హోప్ని మీరు చాలామంది వదులుకుంటున్నట్టున్నారు. కానీ మీ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. తనే యాక్షన్ తీసుకుంటారు మీ వైపు కంటే, తన వైపు నుంచి యాక్షన్ అనేది చూపిస్తుంది ఇక్కడ. ఓకే, కాబట్టి హోప్ అనేది వదులుకోకుండా అండ్ తనే గురించి వెయిట్ చేస్తూ ఉండకండి. ఇక్కడ చాలా మంది ఏంటిదంటే నా పర్సన్ నా లైఫ్లో వస్తారు కదా అనే ఆ హోప్తో అండ్ వారి గురించి వెయిట్ చేస్తూ ఉండడం లాంటిది జరగబోతుంది. సో మీరు అలా కాకుండా మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి. మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళాలి, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ కెరియర్లో మీరు సక్సెస్ అనేది సాధించాలి, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఈ స్టక్ ఎనర్జీలో ఉండకండి. అండ్ ఎప్పుడు తనని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది మీ మైండ్లో కూడా రాకూడదు అనమాట. ఈ మెసేజ్ అనేది యూనివర్స్ నుంచి మీకు పంపిస్తున్నారండి. ఓకే, మీరు ఇలా ఉండకూడదు. మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్తూ ఉండండి. ఈరోజు రీడింగ్ చూసారా, వదిలేయాలన్నమాట. ఇంకా దేని గురించి ఆలోచించకండి. రేపు ఎలాంటి వర్క్ చేయాలి అండ్ ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవడం, మేబీ ఆ ఫ్యామిలీతో ఇక్కడికి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి అంటే మీరు మళ్ళీ పర్సన్ గురించి ఆలోచించకూడదండి. రీడింగ్ చూసిన వెంటనే మర్చిపోయి మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయాలన్నమాట. మీ వర్క్లో మీరు బిజీ అయిపోవాలన్నమాట. ఓకే, పదే పదే దేని గురించి ఆలోచించకూడదు అని ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఉంది. కానీ పాజిటివ్గా ఆలోచించండి, నెగటివ్గా ఎవరిని ఏమి అనకూడదు, నెగటివ్గా మాట్లాడకండి, నెగటివ్గా ఆలోచించకండి అని యూనివర్స్ మీకు చాలా స్ట్రాంగ్గా మెసేజ్ అనేది పంపిస్తున్నారు. ఓకేనా? రీసెంట్గా మీకు మీ పర్సన్కి ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉండొచ్చు. ఈ పర్సన్ మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుని ఉండొచ్చు, మీతో మైండ్ గేమ్ ఆడారు ఈ పర్సన్. తను ఇక్కడ కావాలనే మీ అమాయకత్వం అడ్డు పెట్టుకుని పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడారు. ఈ పర్సన్ తను మిమ్మల్ని డౌన్ చేయాలనుకున్నారు, కానీ మీరు తనతో గెలిచారు అని చెప్పొచ్చండి. అంటే పర్సన్ ఎంత మైండ్ గేమ్ ఆడినా మీరేంటో మీకు తెలుసు, కానీ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడుతున్నారు, మిమ్మల్ని కావాలని ఇగ్నోర్ చేస్తున్నారు, కావాలని ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు, మీరంటే మీ పర్సన్ కావాలని మీరంటే అసలు ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా ఈ పర్సన్ తన బిహేవియర్ మీరు చూసి ఉంటారనమాట చాలామంది. కానీ పర్సన్ మీరు తప్పు చేశారు అని పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోలేదండి. తన వెనకాల తప్పు ఉంది, తను తప్పు చేశారు, సో ఈ పర్సన్ ఎక్కడ దొరికిపోతారేమో అనే భయంతో ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడారు. మీతో కావాలని పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, మిమ్మల్ని దూరం పెట్టారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ విషయంలో మీకు చాలా మంది క్లారిటీ ఉంది. ఈ పర్సన్ మీ విషయంలో చాలా ఇన్మేచ్యూర్గా ప్రవర్తిస్తున్నారు, అనవసరంగా మిమ్మల్ని దూరం పెడుతున్నారు, తర్వాత వారే బాధపడతారు అని పర్సన్ విషయంలో మీకు క్లారిటీ ఉంది. కానీ పర్సన్కి ఫ్యూచర్ ఏంటి పర్సన్కి తెలియదు. ఓకే, అండ్ ఇక్కడ ఎస్ ఆఫ్ వ్యాన్స్ అనమాట. మీ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది. ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ అయితే పెట్టుకున్నారు, కానీ పర్సన్ వారి లైఫ్ వారు చూసుకొని హ్యాపీగా ఉంటారంటే ఉండరు. మళ్ళీ మీ లైఫ్లో వస్తారు, మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు యూనివర్స్ అనేది మీ లైఫ్లో ఒక పర్సన్ని పంపించబోతుందండి. మీకు యూనివర్స్ అనేది హెల్ప్ చేయడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మళ్ళీ మీరు ఒక కొత్త స్టాండ్ అని తీసుకుంటున్నారు. పర్సన్ విషయంలో ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు. అండ్ ఈ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో ఈ పర్సన్ తను ఎలాంటి వారు అని మీకు చాలా మందికి తెలుసు. తను నిజంగా ట్రూ లవ్ చేశారా, లేక తను అబద్ధాలు ఆడారా, మైండ్ గేమ్ ఆడారా, what ever. ఈ పర్సన్ విషయంలో మీకు చాలా మందికి క్లారిటీ వచ్చింది. సో ఇక్కడ యూనివర్స్ అనేది మీకు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారండి. చాలా మంది మీరు చేజార్చుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి చూసుకొని అండ్ మీ అడుగు అనేది ముందుకు వేయండి. సో ఇక్కడ మీ లైఫ్లో యూనివర్సే మేబీ మీరు చాలా మంది ఇక్కడ చాలా విషయాలలో సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. రిలేషన్షిప్ వైజ్గా చాలా మంది బాధపడుతున్నారు అండ్ చాలా ఎమోషనల్గా డౌన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఆ బాధ చూడలేక మిమ్మల్ని హీల్ చేయడానికి యూనివర్స్ అనేది మీ లైఫ్లోకి ఒక పర్సన్ని సెండ్ చేయబోతున్నారు. ఓకే, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారు. మేబీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీకు అప్రోచ్ అవ్వడం లాంటిది కూడా చేస్తూ ఉండొచ్చు ఆల్ ఆఫ్ సడన్. ఓకే, కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చు మీకు హెల్ప్ చేయడానికి కానీ, లేదా ఒక ఫ్రెండ్ రూపంలో కానీ అలా కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మాత్రం యూనివర్స్ అనేది సెండ్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఈ పర్సన్ హెల్ప్ అనేది మీకు చాలా అవసరం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఓకేనా, ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ తను హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు. అండ్ పర్సన్ చాలా అడ్వెంచర్ కూడా చేస్తూ ఉంటారనమాట. రిస్క్ తీసుకునే పర్సన్ అనమాట తను. ఓకే, ఈ పర్సన్ దేనికి భయపడే పర్సన్ అయితే కాదు. తను మీకు హెల్ప్ చేయడానికి పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. అండ్ పర్సన్ కూడా తను చాలా ఫ్యాషన్ ఉందండి పర్సన్కి. పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారు ఈ ఇయర్ ఎండింగ్ కల్లా అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ మీరు చాలా మంది ఇంకా మూవ్ ఆన్ అవ్వాలా లేదా వెయిట్ చేయాలా అంటే అది మీకు ఓపిక ఉంది అంటే మీరు వెయిట్ చేయండి. మేబీ ఓపిక లేదు, ఈ పర్సన్ విషయంలో మేము చాలా మంది విసిగిపోయాము, మాకు అవసరం లేదు, ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ మేము భరించలేకపోతున్నాము, ఈ పర్సన్ తను చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నారు, చాలా ఇగ్నోర్ చేస్తారు అండ్ ఈ పర్సన్ కొంచెం పిసినారి లాగా ఉంటారనమాట. అంటే తను ఫస్ట్ హ్యాపీగా ఉండాలి, తర్వాత తన ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, లాస్ట్ ఆప్షన్ అనేది మీకు ఇస్తారు ఈ పర్సన్. ఓకే, అందుకనే మీరు చాలా మంది హర్ట్ అవుతున్నారు. పదే పదే ఈ పర్సన్ విషయంలో హర్ట్ అవ్వడం అవసరమా, మన లైఫ్ మనం చూసుకుందాము. అండ్ ఇక్కడ మీరు చాలా మంది మీకు గ్రోత్ అయితే ఉండబోతుందండి. మీరు ఏదైతే స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారో మీ లైఫ్ పర్పస్గా, మీ కెరియర్ పర్పస్గా మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రాస్పరిటీస్, అబండెన్స్ అనేది మీకు ఉండబోతుంది. చాలా హ్యాపీగా మీరు ఉండబోతున్నారనమాట. మీ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ వస్తుంది. అండ్ ఈ పర్సన్ తను మీతో ఎందుకు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, దాని వెనుకల రీజన్ ఏంటిది అనే క్లారిటీ కూడా చాలా మందికి రాబోతుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీ వెనకాల తను మీరే తనని సరిగా చూడరు, మీరు తనని అర్థం చేసుకోరు, ఎప్పుడు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు, ఎప్పుడు తనని సుటిపోటి మాటలు అంటా ఉంటారు అని కూడా ఈ పర్సన్ ఎవరితోనైనా మాట్లాడి ఉంటారండి. ఈ పర్సన్ వారి ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఈ పర్సన్ మీ గురించి డిస్కషన్ చేసి ఉంటారు. సో మీరు మాత్రం ఇలా చేయలేదు. ఈ పర్సన్ వైపు చాలా ఫాల్ట్స్ ఉన్నాయి. సో మీరు చాలా కేరింగ్ ఇచ్చి ఉంటారు, ప్రేమని ఇచ్చి ఉంటారు. ఇక్కడ చాలా మంది మీరు మనీ వైజ్గా కూడా ఈ పర్సన్కి హెల్ప్ చేసి ఉంటారు. కానీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని మీరు చాలా మంది బాధపడుతున్నారు. ఈ పర్సన్కి మీరు ఎప్పుడు గివింగ్ ఎనర్జీ కానీ రిసీవింగ్ ఎనర్జీ అనేది లేదు. ఎప్పుడు ఒక మదర్ లాగా ఈ పర్సన్కి ఎప్పుడు పంచుతూనే ఉండడం, ప్రేమ, కేరింగ్ అని, ఫినాన్షియల్ హెల్ప్ అని ఎప్పుడు ఇస్తూనే ఉండడం. కానీ పర్సన్ వైపు నుంచి మీరు ఎప్పుడు ఏమీ ఆశించలేదు. అయినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేదు అనే బాధ మీకు చాలా మందికి ఉండి ఉంటుంది. ఎప్పుడు ఈ పర్సన్ మీరు ఎంత ప్రేమని పంచినా కూడా ఈ పర్సన్ తను 1% కూడా మీకు పంచలేదు. దానికి తోడుగా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ మిమ్మల్ని తను ఏదైనా అనడం లాంటిది కూడా జరిగి ఉంటుందన్నమాట. ఇక్కడ తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. 24/7 ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ విషయంలో తను రియలైజ్ అవుతారండి. తను తప్పు చేసిన వారిలాగా మళ్ళీ మీ ముందు వచ్చి తను తల దించుకొని నిలబడే రోజు అనేది డెఫినెట్లీ వస్తుంది. అండ్ ఇక్కడ 10 ఆఫ్ కప్స్ కార్డ్ ఉంది. ఈ పర్సన్ మీతో ఒక ఫ్యామిలీ తను ఊహించుకొని ఉంటారు. మేబీ మీరు కూడా చాలా మంది మీ పర్సన్తో ఒక ఫ్యామిలీ ఉంటుంది అంటే ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది ఇచ్చి ఉంటారనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, మీతో లైఫ్ లాంగ్ ఉంటాను అని పర్సన్ మీకు చాలా ప్రామిస్ లాంటిది చేసి ఉంటారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేశారు. అంటే ఈ పర్సన్ ఇగ్నోర్ చేయడం, తను ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. ఏదైనా క్లారిటీ ఇస్తే కూడా మీరు నెక్స్ట్ స్టెప్ ఏదైనా తీసుకుంటారు కదా, ఇక్కడ ఉండాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా, మీకు ఎలాంటి క్లారిటీ ఉండడం లేదు. ఈ పర్సన్ అలా ఎందుకు మీకు క్లారిటీ ఇవ్వడం లేదంటే, ఒకవేళ మీకు క్లారిటీ ఇచ్చేస్తే మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు, లేదా ఈ పర్సన్ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. అందుకని ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వకుండా తను జగ్లింగ్ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచుతున్నారనమాట. ఓకే, మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే పెట్టుకుని ఉండొచ్చండి పర్సన్. కానీ అతి తొందరలో పర్సన్ మీ వైపు వస్తారు. మీ పర్సన్ వైపు నుంచి యాక్షన్ 1 వీక్ లోపల స్టార్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట కొంతమందికి ఈ రీడింగ్ ప్రకారం. ఈ పర్సన్ డెఫినెట్లీ తను మిస్ అవుతారు. డెఫినెట్లీ మేబీ రాబోయే రోజులలో చాలా మిస్ అవ్వడం జరుగుతుంది. ఈ పర్సన్ లైఫ్లో కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉండొచ్చండి. మేబీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫినాన్షియల్ ప్రాబ్లమ్ ఉండొచ్చు, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను కూడా స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. ప్రజెంట్ ఈ పర్సన్ లైఫ్ అనేది స్టక్లో ఉంది. అంటే తను మీ గురించి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, తన ఫ్యామిలీ గురించి కూడా ఈ పర్సన్ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. మేబీ పర్సన్కి బాడీ ప్రజెంట్, మైండ్ ఆప్షన్, అలాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. కానీ మీరు కావాలి అనే కోరిక మాత్రం ఈ పర్సన్ ఉందండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే పర్సన్ మిమ్మల్ని తను దూరం నుంచి చూస్తున్నారు. మీ లైఫ్లో మీరు గ్రో అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉంటున్నారు. అండ్ మీరు చాలా మంది చాలా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నారు. అండ్ మీరు బిజీ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఇలాంటి విషయాలలో మీరు ఫోకస్ చేయలేకపోతున్నారు, చేయలేరు కూడా. అండ్ మీ కెరియర్ మీదనే మీరు చాలా మంది ఫోకస్ చేస్తూ ఉన్నారు, ఎవరిని పట్టించుకోవడం లేదు. మీ కెరియర్ ప్రజెంట్ మీకు చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా మీరు ఈ పర్సన్ మిమ్మల్ని ఆ ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తూ ఉండొచ్చు అనమాట.
మీ లైఫ్‌లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు కూడా చాలామంది ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని మీరు బిజీ ఉంచుకోవడం కానీ, మీరు చాలా బాగా డ్రెస్అప్ అవుతున్నారు. అండ్ చాలా అందంగా తయారవుతున్నారు. మేబీ కొంతమంది మేల్ అయితే జాగింగ్ కానీ, వాకింగ్ కానీ, బాడీ ఫిట్‌గా ఉంచుకోవడానికి ట్రై చేయడం కానీ, అలా కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. అంటే మీరు చాలామంది ఈ పర్సన్ విషయంలో విసిగిపోయి, సో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. మీ నాలెడ్జ్ కానివ్వండి, మీ బాడీ కానివ్వండి, అండ్ ఇక్కడ మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేయడం కానీ, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఈ పర్సన్ విషయంగా మీరు ఆలోచించాలి అని మీరు అనుకోవడం లేదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ మీరు ప్రజెంట్ ఇప్పుడు దేనికైనా రెడీగా ఉన్నారు. అంత ధైర్యం మీలో వచ్చింది, అంత కాన్ఫిడెన్స్ మీలో వచ్చింది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ మీరు హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. కోపంగా ఉండడం కానీ అండ్ ఆర్గ్యుమెంట్స్ కానీ అలాంటి వాటన్నిటికీ దూరంగా ఉంటున్నారు. సో మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు అని పర్సన్ అనుకుంటున్నారు. ఇన్ the near future అండి, మీరు ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీరు మీ పర్సన్ని కలుసుకుంటారు. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మేబీ పర్సన్తో కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానీ, తనతో హ్యాపీ టైం అనేది స్పెండ్ చేయడం కానీ, అలాంటిది కూడా జరిగే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. And remain positive. మీరు మీ పర్సన్ గురించి పాజిటివ్గా ఆలోచించండి, నెగటివ్గా ఆలోచించకండి అని ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అండ్ మీ పర్సన్ లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి. మీ లైఫ్లో కంటే మీ పర్సన్ లైఫ్లో ఆర్గ్యుమెంట్స్ చాలా ఉన్నాయి. మేబీ మీ విషయంగా ఈ పర్సన్కి తన ఇంట్లో వారికి తెలిసిందా, లేదా మీ ఇద్దరికి సంబంధించి మేబీ మీరు సింగిల్ అయితే ఇంట్లో వారికి చెప్తే వారు ఒప్పుకోవడం లేదా, ఈ పర్సన్ నిజంగా ట్రూగా లవ్ చేసి ఉంటే వారి ఇంట్లో వారు ఒప్పుకోవడం లేదు. సో ఈ పర్సన్ అక్కడ చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు. ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు, ఎందుకంటే వారు ఒప్పుకోవడం లేదు. మీకు ఎలా క్లారిటీ ఇస్తారు? ఈ పర్సన్ ఇప్పుడు ఏదైతే జరిగాయో తన లైఫ్లో ఆర్గ్యుమెంట్స్ లాంటిది అదంతా మర్చిపోవడానికి పర్సన్ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం కానీ, లేదా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవడం కానీ అలా కూడా చేసి ఉంటారనమాట. తనైతే హ్యాపీగా అయితే లేరండి, కొంచెం మనశ్శాంతి లేదు తనకి అన్నట్టుగా చూపేస్తుంది. మీ దగ్గర దొరుకుతుందా, అదర్ పర్సన్ దగ్గర దొరుకుతుందా, ఫ్యామిలీలో దొరుకుతుందా, కెరియర్లో దొరుకుతుందా, లేదా తన ఫ్రెండ్ సర్కిల్లో దొరుకుతుందా, అలా ఈ పర్సన్ చాలా వెతుకుతూ ఉన్నారనమాట. కానీ తనకి ఎక్కడ కూడా ఆ హ్యాపీనెస్ అనేది దొరకడం లేదు. ఈ పర్సన్ ఇప్పుడు చూడండి, తను వేరే వారి దగ్గర సంతోషం వెతుక్కోవాలి అని పర్సన్ చాలా రిలేషన్షిప్ కూడా తను మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. కానీ ఈ పర్సన్కి ఎక్కడ కూడా ఆ హ్యాపీనెస్ అనేది దొరకడం లేదు. సో ఈ పర్సన్ ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏంటిదంటే ఒంటరిగానే ఉండాలి. అండ్ ఇక్కడ కొంచెం మెడిటేషన్ అయినా చేసుకుంటే అలాగైనా తనకి ఆ పీస్ అనేది దొరుకుతుందేమో అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే. అండ్ మీరు చాలా మంది ఈ పర్సన్ మీ కేరింగ్ కనెక్షన్, తను స్టార్టింగ్ లో మీ మీద ఈ పర్సన్ చాలా ప్రేమను చూపించున్నారు, చాలా కేరింగ్ చూపించున్నారు. మీరు ఏం అడిగిన ఈ పర్సన్ నో అని చెప్పలేదు. స్టార్టింగ్ లో ఈ పర్సన్ మీ మీద తను చాలా ప్రేమను చూపించున్నారు. సో అదంతా ఈ పర్సన్ తనతో ఉన్న జ్ఞాపకాలు మీరు చాలా మంది తలుచుకుని చాలా బాధపడుతున్నారండి.
ఇక్కడ మీరు చాలామంది జర్నీ చేయబోతున్నారు. మేబీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్, కొంతమంది అబ్రాడ్కి వెళ్ళడం కానీ. ఇక్కడ the world and journey అండి. అతి తొందరలోనే మీరు మీ పర్సన్ కలుసుకుంటారు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఈ రోజు రీడింగ్ ప్రకారం అతి తొందరలో ఈ పర్సన్ని కలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ ప్రజెంట్ మాత్రం బాధపడుతున్నారనమాట. మీ మనసులో ఉన్న బాధ మీరు ఎవరితో చెప్పుకోలేక, అలాగే లోపల ఉంచుకోలేక చాలా బాధపడుతున్నారనమాట. అండ్ మీరు చాలామంది మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీరు ఎలా ఉంటారంటే డివైన్ ఏంజల్స్, ఒక ఎంప్రెస్ లేడీ మేబీ తన లైఫ్లో తను చాలా గ్రోత్ అవుతుంది. అండ్ మేల్ అయితే తన క్రెడిట్ అనేది తను సంపాదించుకోవడం లాంటిది అనమాట. ఓకే, అలా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. ప్రజెంట్ మీరు చాలామంది మీ లైఫ్లో మీరు గ్రోత్ అవుతున్నా కూడా మీ పర్సన్ లేరు అనే బాధ మిమ్మల్ని చాలా మందిని వెంటాడుతూ ఉండొచ్చు అనమాట. మేల్ ఆర్ ఫీమేల్ అండి. ఓకేనా? నాకు మిథునం, తుల, కుంభరాశి ఎక్కువ కనిపిస్తుంది. అండ్ వృషభం, కన్యా, మకర రాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి. ఓకే, ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి కూడా ఉన్నారు. ఆల్ సైన్స్ వారు ఉన్నారు. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది అని చూద్దాం. ఇంకా ఎవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఓకే, అండ్ క్లైమ్ చేసుకొని చూడండి. ఆల్ సైన్స్ వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఆల్ సైన్స్ వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది యూనివర్స్? మేషరాశి వారు ఈరోజు ఎవరైనా మిమ్మల్ని ప్రపోజ్ చేయొచ్చు. మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావచ్చు. అండ్ మీకంటే ఏజ్లో చిన్నగా ఉండే పర్సన్ మీ లైఫ్లో రావచ్చు అనమాట. ఈరోజు మేషరాశి వారి లైఫ్లో ఒక న్యూ పర్సన్ రాబోతున్నారండి. మీకు రీయూనియన్ అవ్వబోతుంది. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తాయండి. అది కెరియర్ వైజ్గా కావచ్చు లేదా రిలేషన్షిప్ వైజ్గా కూడా కావచ్చు. సో కొంతమంది ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు. అండ్ ఇక్కడ కెరియర్ వైజ్గా కూడా చాలా మందికి మంచి మంచి ఆపర్చునిటీ లాంటిది రావచ్చండి. కానీ ఆ ఆఫర్స్లలో మీరు ఎలాంటి ఆప్షన్ని చూస్ చేసుకోవాలో అర్థం కాదు. సో కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారనమాట. ఈ టెన్షన్ నుంచి మీరు బయటకు రావాలి అంటే మీ లైఫ్లో ఎవరైనా మీకంటే పెద్దవారు ఉన్నారు అంటే వారి అడ్వైస్ అనేది మీరు తీసుకోండి. ఓకేనా? అండ్ మిథున్ రాశి వారు, మిథున్ రాశి వారి లైఫ్లో టవర్ పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే కాంటాక్ట్ రాబోతుంది. కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. అండ్ ఈరోజు కొంతమంది కండి మిథున్ రాశి వారికి నమ్మించి ద్రోహం చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓకేనా? ఎవరైనా నమ్మక ద్రోహం చేయాలని చూస్తూ ఉండొచ్చు మీకు. ఓకే. కర్కాటక రాశి వారు, మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి. ఎందుకో కొంచెం రీగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట మీకు. అండ్ సింహరాశి వారు, మీరు ఇల్యూషన్లో బతుకుతున్నారు, భయంలో బతుకుతున్నారు. ఆ భయం వదిలేసి బయటకు రండి. ఏదో మోసం చేశారు, మోసం జరిగింది, అలాంటి ఓవర్ థింకింగ్ అనేది ఉంటుందన్నమాట సింహరాశి వారికి. అండ్ కన్యా రాశి వారు, మీకు రీయూనియన్ ఉంటుందండి. అండ్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, ఏదో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అండ్ ఈరోజు ఏదో విషయంగా రిస్క్ కూడా తీసుకోవాలి లైఫ్ గురించి అన్నట్టుగా మీరు అనుకుంటున్నారనమాట. బెల్లం కొట్టినారా ఇలాగే ఉంటే ఏది జరగదు, సో యాక్షన్ తీసుకుందాం అన్నట్టుగా మీరు కొంచెం మీ లైఫ్ గురించి ఏదో రిస్క్ తీసుకోవాలి అన్నట్టుగా ఏదో నిర్ణయం తీసుకోబోతున్నారు. అండ్ తులారాశి వారు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఈరోజు. ఏదో విషయంగా కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. అండ్ కొంతమందికి మీ హెల్త్ కూడా బాగోలేదు. అండ్ పీడకలలు రావడం లాంటిది ఏదో జరగబోతుంది అనమాట మీకు. ఓకే. అండ్ వృశ్చిక రాశి వారు స్టక్ అయిపోయారండి. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు. అండ్ కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. అండ్ కొంచెం భయపడతా కూడా ఉండొచ్చు అనమాట. మేబీ ఇలా చేస్తే ఏమవుతుందో ఏమో, ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందో ఏమో అన్నట్టుగా కొంచెం భయం కూడా ఉండొచ్చు అనమాట వీరికి. అండ్ ధనురాశి వారు, మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. తనని తలుచుకొని చాలా బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ మకర రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ మీకు రీయూనియన్ కూడా ఉంటుందన్నమాట. అండ్ కుంభరాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి. మేబీ ఒక పర్సన్ గురించి కూడా కావచ్చు, చాలా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మీనరాశి వారు మీరు ఏదైనా మంచి గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ లాంటిది మీకు రావచ్చు ఈరోజు. లేదా కొంతమందికి మీ పర్సన్ వైపు నుంచి కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్ కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు అనమాట. ఓకేనా? ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. అండ్ క్లైమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.